పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున స్థాపించబడింది. ఆనాడు దేశానికి స్వాతంత్రం లేదు. ఐదు వందల యాభై సంవత్సరాలపై పైబడి అనేక చోట్ల అణిచివేతలు, అయాని బాంచన్ కాల్ముక్తనే దురగతం, దౌర్జన్యాలు, భూస్వామ్య వ్యవస్థ బుడిదలు కొడుతున్న పరిస్థితి, అలాగే రాజకీయ రాజ రాజకీయ వ్యవస్థ కొనసాగుతున్న తరుణంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్భవించి సంపూర్ణ స్వాతంత్రం ఈ దేశానికి కావాలని పిలిపించినటువంటి మొదటి పార్టీ సిపిఐ. ఆ తర్వాత కాంగ్రెస్, మిగతా గాంధీ గారి నాయకత్వంలో మిగతా వాళ్ళు చేసిన సంపూర్ణ స్వాతంత్రాన్ని పిలిపించి దున్నేవాడికి భూమి కావాలి, కార్మికులకు శ్రమకు తగ్గ ఫలితం రావాలి, అలాగే పేదలకు సామాజిక న్యాయం జరగాల, అలాగే విద్య వైద్యం అందరికీ అందుబాటులోకి రావాలా, అణచివేతలు పోవాలా, ప్రజాస్వామ్యం రావాలా, సమసమాజం రావాలా, వర్గరహిత సమాజం రావాలని చెప్పేసి ఆ రోజు పిలిపించి మరి ఆ రోజున అనేక మంది మరి నాయకుల పైన బ్రిటిష్ పాలకులు కుట్ర కేసులు పెట్టి పేషావరు, కాన్పూరు, తర్వాత మీరట్ కుట్ర కేసులు పెట్టి జైల్లో తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు జైల్లో మగ్గినటువంటి పరిస్థితి. అంటే త్యాగాలు చేసింది సిపిఐ పార్టీ. స్వాతంత్ర పోరాటంలో ప్రధాన పాత్ర పోసింది సిపిఐ పార్టీ. అందులో తెలంగాణలో చూస్తే ఆనాడు నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఏకైక పార్టీ. పది లక్షల ఎకరాల భూములు వంచిన చరిత్ర ఏ పార్టీకి లేదు. దున్నేవాడికి భూమి అని కానీ, కార్మికులకు శ్రమదగ్గ ఫలితం కావాలి కానీ, విద్య వైద్యం అందుబాటులో ఉండాలని కానీ, ప్రజల పక్షాల నుండి పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వామపక్ష శక్తులు సిపిఐ పార్టీ అని చెప్పేసి గర్వంగా చెప్పదలుచుకున్నాం. ఇవాళ కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి మతోన్మాద కుల కుచితాల నేపథ్యంలో మరి ఇవాళ మతోన్మాదాన్ని పారదోలేందుకు వామపక్ష శక్తులన్నీ కూడా ఏకం కావాలని మరి ఇవాళ సిపిఐ తల్లి పార్టీగా పిలిపిస్తున్నది. మరి అందరు కలిస్తేనే ఈ వామపక్ష శక్తులన్నీ ఉండి ఏకమైతేనే ఈ నరేంద్ర మోడీ ఆగడాలు ఎండగడతాం, మతోన్మాద అంతం చేస్తాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, సోషల్ వ్యవస్థ నిర్మించుకుందాం అనే దశలో అందరం కూడా పునరంకితం కావాలి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పార్టీ బలోపేతానికి పునరంకితం కావాలా. అందుకని ఈ శత జయంతి ఉత్సవాల సందర్భంగా మొన్న డిసెంబర్ ఇరవై ఆరు నుంచి మళ్ళా వచ్చి ఇరవై ఆరు వరకు కొనసాగుతాయి కాబట్టి ఈ సందర్భంగా అన్ని మరి ప్రజలలో మనం వెళ్ళి పార్టీ గ్రామ శాఖలు, బస్తీ శాఖలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రం అంతా కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ మహాసభల పర్వం ఉన్న ఒక వైపున, రెండు వైపున మరి ఇవాళ శతజయంతి ఉత్సవాల కార్యక్రమాలు కొనసాగుతున్నాయి కాబట్టి మనం పునరంకితం అవుతాం. ఇదే మరి ఇవాళ ప్రజలకు ఇచ్చే సందేశం. ఎర్ర జెండా ఏకమైతే ఈ ఈ దేశంలో మరి ఇంకా ఎదురుండదు. తప్పనిసరిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడమే కాదు, సోషలిస్ట్ వ్యవస్థ నిర్మించడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియపరుస్తూ ప్రజలంతా ప్రజలందరూ కూడా వామపక్షాలు బలపరచాలని, బలోపేతం చేయాలని, ప్రజా సమస్యల పరిష్కారం కావాలంటే, హక్కులు రావాలంటే, ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఉండాలంటే save democracy, save constitution, save secularism అనే నినాదాలతో మరి వామపక్షాలు ముందుకు పోవాలని చెప్పి పిలిపిస్తూ పునరంకితం అని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.